శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానంద లహరిలో ఈరోజు మనం 65వ శ్లోకంలో ఉండే విశేషాలు తెలుసుకుందాం.
వక్షస్థాడనశంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. వక్షస్థాడనశంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. వక్షస్థాడనశంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం.
ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మనకి ఎవడైతే భగవంతుణ్ణి ప్రార్థన చేస్తుంటాడో, భగవంతుణ్ణి నమ్ముకొని ఉంటాడో వాడికి అసాధ్యమైంది ఏదీ లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. యచ్చేతస్తవ పాద పద్మ భజనం, లాస్ట్ లైన్. యచ్చేత ఎవడైతే మనసులో తవ పాద పద్మ భజనం, ఆ శివుని యొక్క పాద పద్మాలు పట్టుకొని విడవకుండా ఉంటాడో అటువంటి వాడికి భవానీపతే, థర్డ్ లైన్ లో లాస్ట్ వర్డ్ భవానీపతే, ఆ భవానీ దేవికి పతి అయినటువంటి వాడు ఆ శివుడు. భవానీపతి ఎందుకు చెప్తున్నారు? భవానీపతి అంటే మనకు లలితా సహస్రం వస్తుంది. అహమిత్యేవ విభావయే భవానీ అంటే నువ్వే నేను అవుతునుగాక.
అంటే భగవంతుడిని ఏ విధంగా ప్రార్థించాలి? ప్రార్థించేవాడు నువ్వే నేను అయిపోవాలి స్వామి అని కోరుకోవాలి. అలా కోరుకోవడాన్ని భవానీ అంటారు. ఆ భవుడి భార్య భవానీ. కానీ ఇక్కడ భవానీపతి అని చెప్పేశారు. అంటే భవానీపతి అంటే ఆ భవుడు కూడా ఏం కోరుకుంటాడు? నువ్వే నేను కావాలని కోరుకునేవాడంటేనే ఆయనకి ఇష్టం. కాబట్టి అటువంటి భక్తుడు ఎవరైతే ఉంటాడో అటువంటి భక్తుడు తవ పాద పద్మ భజనం, ఎవడైతే ఆ శివుని యొక్క పాద పద్మాలు పట్టుకొని భజిస్తాడో, అంటే ధ్యానం చేస్తాడో, అర్చిస్తాడో, ధ్యానిస్తాడో, జపం చేస్తాడో, భజనలు చేస్తాడో, కీర్తిస్తాడో, ఏ విధంగా సరే, ఏ ఏ మార్గంలో అయినా సరే ఆ పాద పద్మాలు పట్టుకొని వదలకుండా ఎవడైతే ఉంటాడో అటువంటి వాడికి దృష్ట్వా చూస్తే, అటువంటి వాడిని చూసి ఏమవుతుందంటే, అటువంటి వాడిని చూస్తే వాడికి ఏమవుతుందో చెప్తున్నారు. ఏమని? వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో. వైవస్వతుడు అంటే వివస్వంతుని యొక్క కుమారుడు వైవస్వతుడు అంటాడు. అంటే సూర్యుని యొక్క కుమారుడు ఆ యమధర్మరాజు. యమధర్మరాజు ఎప్పుడు భయపడతాడంటే, ఆ నిన్న వచ్చిన శ్లోకంలో 64 శ్లోకంలో వచ్చింది వక్షస్థాడన అని. ఆ శివుడు ఎక్కడా తన ఎడమ కాలుతో తంతాడ తన రొమ్ము మీద అని చెప్పి వక్షస్థాడన తన వక్షస్థలం మీద తాడన కొడతాడని చెప్పేసేసి శంకయ్య అనుమానంతో అమ్మో ఆ శివుడి పాదాలు పట్టుకున్నటువంటి ఆ భక్తుడి జోలికి గాని మనం పోయామా, ఆ శివుడి కోపం వచ్చి మనల్ని ఆ తన ఎడమ కాలుతో తన తన వక్షస్థలాన్ని కొడతాడని చెప్పేసేసి ఆ యమధర్మరాజు ఏం చేస్తున్నాడట? బీచరితో పారిపోతున్నాడట. ఎవరిని చూసి? ఆ భక్తుడిని చూసి. ఆ భక్తుడిని చూసి, ఆ శివ భక్తుడిని చూసి అమ్మో వీడి జోలికి పోతే, ఆ మార్కండేయుడి జోలికి పోతే నన్ను ఏ విధంగా శివుడు కాలుతో తన్నాడో ఆ విధంగా ఇప్పుడు ఈయన భక్తుడిని కానీ శివుడి భక్తుడిని కానీ పట్టుకుంటే నన్ను మాత్రము కాలుతో తంతాడని చెప్పేసేసి ఆయన పారిపోతూ ఉన్నాట యమధర్మరాజు. అంటే అర్థమైంది, ఎవడైతే శివుడిని భక్తిగా కొలుస్తాడో అటువంటి వాడికి మృత్యు భయం లేదు అని చెప్పడానికి ఆ విధంగా చెప్తున్నారు. అంటే వాడికి మృత్యు వాడిని ఏమీ చేయలేదు, అంత గొప్ప స్థితికి వెళ్ళిపోతాడు వాడు. ఇంకా నిర్జరాహ, జర అంటే ముసల్తనం, నిర్జరాహ అంటే ముసల్తనం లేని వాళ్ళు. ముసల్తనం లేని వాళ్ళు ఎవరు? దేవతలు. ఆ దేవతలందరూ కూడా వాడికి ఏం చేస్తారట, ఆ శివభక్తుడికి ఏం చేస్తారట వాళ్ళు? కోటీరోజ్వల రత్న దీపకళికా నైరాజనం కుర్వతే.
వాళ్ళంతా ఏం చేస్తారట? ఆ శివుడి యొక్క భక్తుడైన వాడికి వాళ్ళు పెట్టుకున్న కోటీర అంటే కిరీటం. ఆ కిరీటం పెట్టుకుంటే ఆ కిరీటంలో ఏముంటాయి? వజ్రాలు, మాణిక్యాలు, రత్నాలు అన్ని తాపడం చేసి ఉంటాయి బంగారు కిరీటానికి. అటువంటి కోటీరోజ్వల ఉజ్వల ప్రకాశిస్తున్నటువంటి రత్న దీపికా కలిక, ఆ రత్నాలతో పొదగబడినటువంటి ఆ కిరీటంలోంచి ఆ కాంతులంతా వస్తూ ఉంటే, అంటే ఆ కాంతులతో ఉన్న కిరీటాలు పెట్టుకున్నటువంటి ఆ కిరీటాలతో తల వంచి ఆ ఎవరికి? ఆ శివభక్తుడికి నీరాజనం కుర్వతే, వాడికి నీరాజనం ఇచ్చేస్తారు. దేవతలంతటి వాళ్ళు వచ్చి వాడికి నీరాజనం ఇస్తారట, అంటే హారతి ఇస్తారు. ఎందుకు ఇస్తారు? శివుడి భక్తులు కాబట్టి వాళ్ళు నీరాజనం ఇస్తారు. శివుడి భక్తుడైన వాడికి దేవతలు వచ్చి, ముసలితనం లేనటువంటి ఆ దేవతలంతా వచ్చి వాళ్ళు పెట్టుకున్న కిరీటంతో, ఆ కిరీటం పైన ఉన్నటువంటి రత్నాల మాణిక్యాలతో ఉన్నటువంటి ఆ కాంతులతో వాళ్ళ తలలు వంచి నమస్కరించడం వల్ల ఆ యొక్క భక్తుడికి నీరాజనం ఇచ్చినట్టుగా అయిపోతోంది. అంటే అర్థమైంది, దేవతలంతటి వాళ్ళ యొక్క నమస్కారాన్ని పొందుతాడు ఆ భక్తుడు, అంతటి భాగ్యాన్ని పొందుతాడు ఆ భక్తుడు. ముక్తి వధూస్తనోతి నిభృతాశ్లేషం, వాడికి ఏమైపోతుంది? ముక్తి వధు, ముక్తి కాంత, మోక్షం అనే ఒక స్త్రీ వచ్చేసేసి నిభృతాశ్లేషం, నిభృత ఆశ్లేషం, గాఢమైన ఆలింగనం చేసుకుంటుంది ఆ భక్తుణ్ణి. తతనోతి అవుతుంది, గాఢ ఆలింగనం చేసుకున్నట్టుగా అవుతుంది వాడికి. ఎవరికి? ఆ భక్తుడికి. ఆ భక్తుడిని వచ్చేసేసి ముక్తికాంత, మోక్షం ఇచ్చేటువంటి ఆ మోక్షకాంత వచ్చి, ఆ మోక్ష స్త్రీ వచ్చి వాడిని గట్టిగా ఆలింగనం చేసుకుంటుంది. అంటే ఏంది? వాడు మోక్షం పొందుతాడు, మోక్షం పొందుతాడు, అంత స్థితికి వాడు వెళ్ళిపోతాడు. చూడండి, మృత్యువు రాదు, దేవతలే హారతి పడతారు, ముక్తికాంత వచ్చి వాడికి ఆలింగనం చేసుకుంటుంది. ఇంతటి భాగ్యం వాడికి కలుగుతుంది. కాబట్టి స్వామి తస్యేహ కిం దుర్లభం, వాడికి అటువంటి వాడికి, ఎటువంటి వాడికి, నీ భక్తుడైన వాడికి ఇహ ఈ లోకంలో పరలోకంలో కిం దుర్లభం, వాడికి సాధ్యంగానే ఉంది, అన్ని సాధ్యం అవుతాయి వాడికి, అన్ని వాడికి కర్తలామలకమైపోతాయి, అన్ని సాధించేస్తాడు వాడు. వాడి సాధించలేందంటే ఈ భూమి మీద లేదయ్యా, అంత గొప్పవాడు అవుతాడయ్యా అని చెప్పేసి ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు ఆ శివుణ్ణి స్తోత్రం చేస్తూ శివుణ్ణి పట్టుకున్న వాడికి ఎటువంటి గతి వస్తుంది, ఎటువంటి స్థితిలో ఉంటాడు వాడు అనే విషయాన్ని మనకు బాగా చెప్పేశాడు. అంటే లాభం పొందుతాడు ఆ భక్తుడైన వాడు, పొందదగి వాడికి ఈ లోకంలో భూలోకంలో ఉండే సుఖాలు పొందుతాడు, పరలోకంలో ఉండే సుఖాన్ని కూడా వాడు పొందుతాడని చెప్పడానికి మనకి ఇంత బాగా చెప్పేశాడు.
అంటే వాడికి మృత్యువు ఏమి చేయదు. దేవతలంతటి వాళ్ళు వచ్చి వాడికి నమస్కారం పెడతారు. అంటే అర్థమైంది, ఆ భక్తుడు శివుడే ఆ వాడైపోతాడు. అందుకనే భవానీపతి అని పదం పెట్టడంలో ఉంది అర్థం. భవానీపతి, భవానీ అంటే నువ్వే నేను అవుదునుగాక. ఆ భక్తుడు ఏ స్థితిలో ఉంటాడు? శివుడే వాడైపోతాడు. అందుకని చెప్తున్నాడు అనమాట. శివుడే వాడైపోతే శివుడికి ఇచ్చే హారతంతా ఆయనకి ఆ భక్తుడికి కూడా ఇచ్చినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఆ శివుడే ఉన్నాడు, శివుడి ఒళ్ళో ఆ భక్తుడు కూర్చోన్నాడు అనుకోండి, శివుడికి హారతి ఇస్తే ఏమైపోతుంది? ఆ ఒళ్ళో ఉన్న భక్తుడికి కూడా ఇచ్చినట్టేగా. కాబట్టి శివుడిలో కలిసిపోయినటువంటి ఆ భక్తుడికి ఆ దేవతలంతా హారతిస్తారు. అంతేకాకుండా మోక్షకాంత వచ్చి గాఢ ఆలింగనం చేసుకుంటుంది. వాడు బతికి ఉండంగానే మోక్ష స్థితికి వెళ్ళిపోతాడు. ఎప్పుడో మరణించిన తర్వాత వచ్చేది కాదు మోక్షం అంటే, బతికి ఉండగా సాధించేదే మోక్షం అంటే. అంటే బతికి ఉండంగానే వాడు ఆ ఈశ్వరుల్లో లీనమైపోతాడు, అంత గొప్ప స్థితికి వాడు వెళ్ళిపోతాడు. కాబట్టి ఆ శివుని భక్తుడికి సాధ్యం కాందంటూ ఈ భూమి మీద ఏమీ లేదయ్యా, భూమి మీద కాదు పరలోకంలో కూడా లేదయ్యా, అంత గొప్పదయ్యా వాడి స్థితి అని చెప్పి స్తోత్రం చేశాడు ఆదిశంకరాచార్యుడు ఆ శివుణ్ణి. మనకు సందేశం ఇస్తున్నాడు ఏమని? నీవు ఆయన పాదాలు పట్టుకుంటే నీకీ భాగ్యం కలుగుతుంది. ఏ భాగ్యం కలుగుతుంది? నీకు మృత్యు భయం ఉండదు. రెండు, దేవతలంతటి వాళ్ళు వచ్చి నీకు హారతిస్తారు, నీకు త్రిలోక మోక్షం కూడా సంపాదిస్తావు, ఆ శివుళ్ళో ఐక్యమైపోతావు అని మనకు సందేశం ఇస్తున్నాడు. ఇంకో పక్క శివుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు. దాంతో పాటు భవానీపతి అనే పదం పెట్టి ఇదే అసలైన పదం అని చెప్పి ఆ పరమపదం చేరుకోవడమే ముఖ్యమైనది జీవితానికని, జీవితం సార్థకత అప్పుడే అవుతుందని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు ఆదిశంకరాచార్య గారు. ఇంకా ఇటువంటి భక్తులైన వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకు ఉదాహరణకి నందీశ్వరుడు. నందీశ్వరుడు అంటే పేరే చూడండి, నంది ఈశ్వరుడు, పేరు నంది, ఈశ్వరుడు అయిపోయాడు ఆయన, నందీశ్వరుడు అయిపోయాడు. ఎలా అయిపోయాడు ఆయన కథ చూద్దాం ఈరోజు. శిలాదుడు అనే ఒక ఋషి ఉంటాడు. ఆయన గొప్ప తపస్సంపన్నుడు. ఆయనకు సంతానం లేదు. ఆయన సంతానం కోసంగా తపస్సు చేశాడు. ఎవరి కోసం చేశాడు? ఇంద్రుడి కోసం తపస్సు చేశాడు. ఇంద్రుడి కోసం తపస్సు చేస్తే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నీకు అన్నాడు. అయ్యా, నాకు అయోనిజుడైన కొడుకు, అంటే భర్తగా భార్య గర్భం దాల్చి వచ్చే బిడ్డ కాదు నాకు కావాల్సింది, ఆ అయోనిజుడై పుట్టాల, మళ్ళీ వాడు ఈశ్వరుడితో సమానంగా ఉండాలి, వాడు శాశ్వతమైన వాడుగా పేరు పొందాలి, అది కావాలి, అటువంటి బిడ్డ కావాలంటాడు.
అప్పుడు ఇంద్రుడు, నాకే శాశ్వతం లేదయ్యా, నేనే శాశ్వతం కాదు, నా పదవే శాశ్వతం కాదు, శాశ్వతమైన బిడ్డ నేను ఎక్కడ ఇచ్చేది నీకు, అలా ఇవ్వగలవాడు ఎవరన్నా ఉన్నాడంటే శివుడు ఒక్కడే ఇవ్వగలడు, ఆ శివుడి కోసం తపస్సు చేయి నువ్వు అని చెప్పి ఆ ఇంద్రుడు మాయమైపోతాడు. అప్పుడు ఆయన శివుడి కోసంగా ఘోరమైన తపస్సు చేస్తాడు, ఇంకా గొప్పగా చేస్తాడు. ఎంత గొప్పగా తపస్సు చేస్తాడంటే ఆయన శరీరం అంతా సన్నగా అయిపోయి ఉత్త ఎముకల గూడు మిగులుతుంది. ఆ విధంగా తపస్సు చేస్తాడు. చేస్తున్నప్పుడు శివుడు చూస్తాడు, అబ్బా ఏమి భక్తిరా నాయన అని చెప్పి శివుడు, పార్వతి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడు నలుగురు కలిసి ఒకేసారి ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షం కాగానే అప్పుడు ఆయన కూడా ఆయన బాహ్య స్మృతిలోకి రాడు, దేవుడు వచ్చినా కూడా. అప్పుడు శివుడు తన కాలు ఎడంకాలు తీసుకెళ్లి ఆయన యొక్క నుదుటి మీద పెడతాడు. వెంటనే అతనికి స్పృహ వచ్చి శరీరం మళ్ళీ దివ్య శరీరం, మామూలు శరీరం వచ్చేస్తుంది. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తాడు. చూడంగానే ఎదురుగా వీళ్ళు నిల్చో ఉంటారు. అప్పుడు శివుడు అడుగుతాడు, ఏం కావాలి నీకు, ఏం కోరిక కావాలంటాడు. స్వామి, నాకు ఏం కోరిక కావాలంటే నాకు అయోనిజుడైన కుమారుడు పుట్టాలి, నీ అంతటి వాడు కావాలి, శాశ్వతమైన వాడు కావాలి అని అడుగుతాడు. నా అంతటి వాడు పుట్టాలంటే నేనే పుట్టాలయ్యా, నా అంతటి వాడు ఎవరు పుట్టారు? సరే, నువ్వు ఇంత ఇదిగా తపస్సు చేసావు కాబట్టి నీకు అలాంటి బిడ్డ లభిస్తాడు, అయోనిజుడైన బిడ్డ పుట్టాడు పో అని చెప్తాడు. అప్పుడు ఆయన వెళ్ళిపోతాడు. ఆయన ఒక యజ్ఞం చేస్తాడు. వెళ్ళిపోయి యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞగుండంలో నుంచి ఒక దివ్యమైన బాలుడు పుడతాడు అనమాట. ఆ పిల్లవాడు పుట్టడమే నాలుగు చేతులతో అద్భుతంగా పుడతాడు. శివుడు ఆయన్ని వృషభం అంటే ఎద్దు, ఆ వృషభ అవతారంగా అతన్ని సృష్టిస్తాడు. అంటే పుట్టుకతోనే వృషభం ముఖము వెంట లేవు, మామూలు పిల్లవాడిలాగే వచ్చాడు. ఆ అగ్నిగుండంలోంచి పైకి వచ్చాడు. ఆ బిడ్డను తీసుకున్నాడు ఆయన. అబ్బా ఆశ్చర్యపోయాడు. ఆయనకి మనసులో నుంచి ఆనందం పొంగిపోయింది చూస్తూ ఉండంగానే. అందువల్ల నాకింత ఆనందం కలిగించావు కాబట్టి ఈ బిడ్డకు నేను నంది అని పేరు పెడుతున్నానని చెప్పి నంది అని పేరు పెట్టాడు. పెట్టి ఇంకా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు ఆ బిడ్డను, చాలా చక్కగా పెంచుకున్నాడు. ఇలా పెరుగుతూ ఉండగా కొంతకాలానికి ఆ పిల్లవాడికి 16 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత దేవతలు ఒకసారి వస్తారు ఆయన దగ్గరికి. వచ్చి మునులు దేవతలు వస్తారు. వచ్చి వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం పొంది ఆశీర్వదించండి నా బిడ్డను అంటే వాళ్ళు ఆశీర్వదించడానికి ఏం లేదు, నీ కొడుకు అల్పాయుష్కుడు అని చెప్తారు అన్నమాట.
అప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు, నేను శివుణ్ణి శాశ్వతమైన వాడిని కదా ఇమ్మని అడిగాను, అల్పాయుష్కుడు ఎలా అవుతాడు అనిపిస్తుందన్నమాట. లేదు, నీకు ఇచ్చింది అల్పాయుష్కుడి బిడ్డనే ఇచ్చాడు ఆయన అని చెప్తారు. చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా శిలాదుడు చాలా దూరం పడిపోతాడు. అయ్యో, నేను అంత తపస్సు చేసి శాశ్వతమైన వాడు కావాలని కోరుకుంటే నాకు అల్పాయుష్కుడు పుట్టాడా అని ఏడుస్తాడు. అప్పుడు నంది వచ్చి అడుగుతాడు, ఎందుకు నాన్న నువ్వు ఏడుస్తున్నావు అని చెప్పి. నాయన ఇది పరిస్థితి, ఇలా చెప్పారు వచ్చిన ఋషులు, మరి వాళ్ళు చెప్పిన మాట అబద్ధం అవుతుందా అంటే, మరి శివుడు చెప్పిన మాట ఇంకెట్లా అబద్ధం అవుతుందా నాన్న, ఆయన శివుడు చెప్పాడు కదా అంటే, మరి ఏమో వీళ్ళు వచ్చి చెప్పారు కదా, వీళ్ళ తిరకాల బెత్తలు, వాళ్ళకి తెలియనిది ఏముంటుంది అంటాడనమాట. అంటే అయితే నేను శివుడి కోసం పోయి తపస్సు చేస్తా అని చెప్పేసి నంది పోయేసేసి శివుడి కోసంగా ఘోరంగా తపస్సు చేస్తాడు. చేస్తే వెంటనే శివుడు, పార్వతి, మళ్ళీ కుమారస్వామి, వినాయకుడు అందరు ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షం కాగానే అడుగుతాడు శివుడు, ఎందుకు తపస్సు చేశావు అంటాడు. అంటే నాకు అల్పాయుష్కత్వం ఉందని చెప్పారు, అందుకనే నాకు ఆయుష్ కోసంగా నేను తపస్సు చేస్తున్నాను, నేను శాశ్వతంగా ఉండాలి కదా మా తండ్రి కోరుకున్నాడు, మరి మా తండ్రి కోరిక నెరవేర్చాలని చెప్పి నేను తపస్సు చేశానంటాడు. అప్పుడు శివుడు నవ్వి, మీ తండ్రి నేను చెప్పానే అప్పుడే శాశ్వతమైన కీర్తి పొందుతామని చెప్పాను కానీ వినలేదు, సరేలే నువ్వు తపస్సు చేసి మాకు ఇంకా ఆనందం కలిగించావు అని చెప్పి ఆయన అప్పుడు మీ తండ్రి ఇంకా అంతకన్నా గొప్ప కోరిక ఏం కోరాడు తెలుసా, నాలాగా ఉండాలని చెప్పాడు, నాకు పుట్టబోయే బిడ్డ నాలాగా ఉండాలని కోరుకున్నాడు ఆయన, అందుకని నీకు ఇప్పుడు నాలాంటి రూపం ఇస్తున్నానని చెప్పేసి ఆయనకి వెంటనే మూడో కన్ను ఇస్తాడు. మూడో కన్ను ఇచ్చి 5 తలకాయలు ఇచ్చి 10 చేతులు ఇచ్చేస్తాడు, తన స్వరూపాన్ని ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత అప్పుడు చెప్తాడు, నీవు ధర్మస్వరూపుడివి, ధర్మానికి చిహ్నం ఎద్దు, అద్దుకనమాట ఆయన ఆ నందీశ్వరుని చెప్పడం. ధర్మానికి సంకేతము ఎద్దు కాబట్టి ఆ ధర్మ ఆది ధర్మానికి మూలమైన వాడివి కాబట్టి నీకు ధర్మస్వరూపుడిగా నా వృషభ వాహనమై ఉంటావు, నాకు నిన్ను కూడా నందీశ్వరుడు నాతో సమానంగా నీకు పేరిస్తారు, ఈశ్వరుడినే ఉంటుంది, నీకు మూడో కన్ను ఉంటుంది, నీకు నాతో పాటే నేను పొందే పూజలన్నీ నీకు లభిస్తాయి, నేను ఎక్కడుంటే అక్కడ నువ్వు ఉంటావు, నువ్వున్న చోట నేను ఉంటాను, మన ఇద్దరికి అభేదం. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు మా ప్రమదగణాల్లో గొప్ప నాయకుడు అయిపోతావు అని చెప్పి ఆ శిలాదుణ్ణి కూడా నువ్వు కూడా ప్రమదగణాల్లో అయిపోతావు, కానీ నీకు కూడా అధికారి ఎవరంటే నీ కొడుకు అని చెప్తాడు. అప్పుడు శిలాదుడు అమిత ఆనందపడిపోతాడు. అబ్బా ఏమి భాగ్యం నాది, నేను పోయి ప్రమదగణాలు చేరడం కాదు, నా కొడుకు ప్రమదగణాలకు నాయకుడైనాడు, అది కదా నాకు కావాల్సింది, శాశ్వతమైన కీర్తి కదా నాకు కావాల్సింది నా పిల్లవాడి దగ్గర నుంచి అని అమిత ఆనందపడిపోతాడు. అప్పుడు ఆ పార్వతీదేవి కూడా చెప్తుంది, ఎంత భక్తుడయ్యా ఈ భక్తుడు, ఎట్లాంటి బిడ్డ అయ్యా ఇతను, ఎంత శివుడు ఎంత తెల్లగా ఉన్నాడో అంత తెల్లగా ఉన్నాడు ఆయన, చూసి చెప్తుందన్నమాట, చూడంగానే ఎంత ముచ్చటగా ఉన్నాడు ఈ బిడ్డ అని చెప్పి మెచ్చుకుంటుంది అమ్మవారు కూడా. ఆ విధంగా చూడండి, మామూలు ఒక విధంగా వరప్రసాదమే, కానీ ఆయన ఎటువంటి వాడైపోయాడు? శివుడితో సమానం అయిపోయాడు. దేవతలంతటి వాళ్ళు కూడా వచ్చి నందీశ్వరుడికి పూజ చేస్తారు. మనకి ఈ శ్లోకానికి తగిన కథ ఇది, అంతే కదా. శ్లోకంలో ఏం చెప్పారు మనకి? వక్షస్థాడు, ఆయనకు మృత్యువే లేదు. ఇంకా నిర్జల కోటి రోజుల రత్న దీపల కలిక, దేవతలే వచ్చి హారతి ఇస్తారు ఆ నందీశ్వరుడికి. ఎందుకు? నందీశ్వరుడి మీదే అమ్మవారు అయ్యవారు కూర్చుంటారు. కూర్చోగానే వాళ్ళకి అందరికి కలిపి ఒకేసారి హారతి ఇస్తారు. అంతకంటే భాగ్యం ఏముంది? ఇంకా మోక్షం వచ్చేసింది కదా. ఆయన పోయి శివుడికున్న అవతారమే ఆయనకు వచ్చేసింది. 3 కన్నులు వచ్చేసాయి, 5 తలకాయలు వచ్చేసాయి, 10 చేతులు వచ్చేసాయి, అంతా శివుడి అవతారంగా వచ్చేసాడు. మోక్షం వచ్చేసింది. ఇంకా కాబట్టి ఆ శివుణ్ణి పట్టుకున్నందుకు ఆయన స్థితికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ విధంగా భక్తుడైతే ఖచ్చితంగా ఆ భక్తుడు సాధ్యం కాందంటూ ఏమీ లేదని చెప్పి ఈ శ్లోకం ద్వారా మనకి ఆదిశంకరాచార్యులు తెలియజేస్తున్నారు. దీనికి ఉదాహరణగా మనం ఈ యొక్క నందీశ్వరుడి గురించి తెలుసుకున్నాం ఈరోజు.